చంద్రబాబు, పవన్ కళ్యాణ్, చిరంజీవి ప్యాకేజ్ స్టార్లు. స్టీల్ ప్లాంట్ కు 11,000 కోట్ల రూపాయలని 11,000 అయినా ఇచ్చారా? చంద్రబాబుని జైల్లో పెట్టిన పవన్ కళ్యాణ్ ని సీఎం చేయాలని బీజేపీ కుట్ర. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు కేఏ పాల్. స్టీల్ ప్లాంట్ కు 11,000 కోట్ల రూపాయలు ప్రకటించారని 11 రూపాయలు అయినా ఇచ్చారా అని చంద్రబాబు, పవన్ కళ్యాణ్, చిరంజీవి ప్యాకేజ్ స్టార్లు అని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు కేఏ పాల్ ప్రశ్నించారు. శుక్రవారం మధ్యాహ్నం హోటల్ మేఘాలయ ప్రక్కన తన కార్యాలయంలో కేఏ పాల్ మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వలన రాష్ట్రం నాశనమవుతుందని ముందే చెప్పానని తెలిపారు. వారికి పదవులే ముఖ్యమని రాష్ట్ర భవిష్యత్తు కాదని స్పష్టం చేశారు. స్టీల్ ప్లాంట్ అమ్మకానికి వ్యతిరేకంగా 5 కోర్టు ఆర్డర్స్ తీసుకొచ్చానని, కోర్టు ఆర్డర్లు ఉన్నంత వరకు ఎవరూ స్టీల్ ప్లాంట్ అమ్మలేరని స్పష్టం చేశారు. స్టీల్ ప్లాంట్ కోసం కోర్టులో పోరాడుతుంటే ఎందుకు కౌంటర్ వేయడం లేదో బాబు, పవన్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ స్టార్ లాగా అమ్ముడు పోయాడని, కాపులందరూ పవన్ కళ్యాణ్, చిరంజీవిలను వెలివేయాలని పిలుపునిచ్చారు. వీరందరూ ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసి గెలిచారని తాను ప్రాక్టికల్గా చూపించానని తెలిపారు.
మరలా ఆయనకి 15,000 కోట్లు మెగా కృష్ణారెడ్డికి ఈ రేవంత్ రెడ్డి ఎన్ని వేల కోట్లు తీసుకొని ప్యాకేజ్ స్టార్ గా డీల్ ఇచ్చాడు. ఇక్కడ దావోస్కి వెళ్ళి చంద్రబాబు నాయుడు ఏం తీసుకొచ్చాడు? ఒక కంపెనీ తీసుకొచ్చాడా? ఓల్డ్ ఫ్రెండ్ నేను పరిచయం చేసిన బిల్ గేట్స్ తో ఫోటో తీసుకుంటున్నాడు. ఈయన కొంచెం పెద్ద చైర్ వేసుకొని బిల్ గేట్స్ ఏదో ఆయన శిష్యుడిలాగా బతిమాలితే నేను పరిచయం చేశాను, మీ అందరికీ ఆ సంగతి తెలుసు, చంద్రబాబు నాయుడు గారే చెప్పారు. ఫస్ట్ నేను దేవగౌడకు పరిచయం చేశాను 96లో 97లో. ఆ తర్వాత చంద్రబాబు నాయుడుకి 15 నిమిషాలు అపాయింట్మెంట్ ఇప్పించాను. 700 కంపెనీలు తీసుకొచ్చా. రాష్ట్రాన్ని బాగు చేస్తానంటే సర్వనాశనం చేసిన ఈ సిగ్గులేని వాళ్ళకి మీరు కొంతమంది ఓట్లు వేస్తున్నారు. ఇంకొకడైతే ఉండడు. నవంబర్ 23 198 మంది లీడర్స్ వస్తే ముఖ్యమంత్రి గారు రండి అంటే చంద్రబాబు నాయుడు వచ్చాడా? లాస్ ఏంజల్స్ దావోస్ వెళ్ళి అదానికి డీల్ ఇస్తున్నాడు. మెగా కృష్ణారెడ్డి 2.5 లక్షల కోట్ల అవినీతి చేసిన ఆయనకి డీల్ ఇస్తున్నారు. ఏమనంటే కాల్ చేసి నన్ను చంపుతారట. రేయ్, మీలాంటి వాళ్ళు వందల మందిని చూసి నన్ను చంపుతారు, నన్ను అందరూ చచ్చారు, మీకు తలంపు రాకముందే మీరు పోతారు.
BC, SC, ST, Christian, Muslim 90% మనం ఉన్నాం. 6 కులాల అగ్రవర్ణస్తులు అభివృద్ధి కోరుకున్న వాళ్ళు అప్పులు తీర్చుదామన్న నన్ను కోరుకుంటున్నారు. ఇదే నా మెసేజ్. ఏంటి? దావోస్ నుంచి చంద్రబాబు నాయుడు ఖాళీ చేతులతో వచ్చాడు, రేవంత్ రెడ్డి ఖాళీ చేతులతో వచ్చాడు, మళ్ళీ తెలంగాణని మెగా కృష్ణరెడ్డికి తాకట్టు పెట్టాడు. మోదీ వచ్చి 11,000 కోట్లు కాదు 11 కోట్లు కూడా మనకి ఇవ్వలేదు. స్టీల్ ప్లాంట్ ని అమ్మడానికి వీళ్ళందరూ ప్లాన్ చేస్తుంటే 5 ఆర్డర్లు తీసుకొచ్చాను. మీరు నాతో ఉంటారా, ఈ దొంగలు గజ దొంగలతో ఉంటారా తెలుసుకోండి. మీ కొరకు నన్ను ఇంకా ఫైట్ చేయమంటారా, లేదా మాకు బానిసత్వమే కావాలి, దరిద్రమే కావాలి, మోసగాలే కావాలి, కుటుంబ కుల పాలనే కావాలి, మనకి బీసీల పాలన వద్దు. 3% ఉన్న వీళ్ళు ముగ్గురు ముఖ్యమంత్రులు, 1% ఉన్న వాళ్ళు ఇద్దరు ముఖ్యమంత్రులు, 5% ఉన్న రెడ్లు 12 ముఖ్యమంత్రులు, 60% ఉన్న మన బీసీలు, 90% ఉన్న మన బడుగు బలహీన వర్గాలకి ఎప్పుడు పదవి వస్తుంది? ఈ ఆర్ కృష్ణ లాంటి దరిద్రులు ఉన్నంత వరకు రాదు. ఒకరోజు తెలుగుదేశం, ఒకరోజు బీఆర్ఎస్, ఒకరోజు టిఆర్ఎస్, ఒకరోజు కాంగ్రెస్, ఒకరోజు వైసీపీ, ఇప్పుడు బాపనోల్ పార్టీ చేరాడు, ఆర్ఎస్ఎస్ బీజేపీ పార్టీ. ఏమనంటే న్యాయం చేస్తాడు, సిగ్గు లేదు. పెద్ద చెప్ప పట్టుకొని అడుక్కుతానండ్రా మీ నాయకులందరూ, మా బీసీల్ని మా ఎస్సీల్ని అని చెప్పాను. ఇప్పుడు మీరు కళ్ళతో చూస్తున్నారు. ఇంకొక 1 year ఆగండి, చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఎన్ని గొడవలు పెట్టుకొని వాళ్ళ గొడవలతోనే రాష్ట్రం నిండిపోతుంది. వాళ్ళకి పదవులే ముఖ్యం. చంద్రబాబుకి ఏం కావాలి? కొడుకుని సీఎం చేయాలి. పవన్కి ఏం కావాలి? నిందలన్నీ చంద్రబాబు మీద వేసి నేను 2029లో సీఎం అవ్వాలని. ఆల్రెడీ రాజుబాబుని, చిరంజీవిని, నాగబాబుని, వీళ్ళని వాళ్ళని ప్యాకేజ్ స్టార్లందరినీ కలుపుకుంటున్నారు. జేడి లక్ష్మీనారాయణ తమ్ముడు నాతో కూర్చున్నప్పుడు మీకు చెప్పాను 2 years back, వీళ్ళందరూ ప్యాకేజ్ స్టార్లే, మనల్ని అమ్మేసినోలే. ఇప్పుడు చూడండి, ఫస్ట్ పాయింట్, నరేంద్ర మోదీ మన visakhapatnam వచ్చారు. నేను ఢిల్లీలో ఉన్నాను, రాలేకపోయాను. 11,000 కోట్లు ప్రకటించారు. 11 రూపాయలైనా ఇచ్చారా ఈ రోజుకి? ఇవ్వలేదు. దావోస్లో చంద్రబాబు నాయుడు 10 ఫోటోలు తీసుకొని పోజులు కొట్టి ఏదో పెద్ద డీల్స్ చేస్తున్నట్టు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రుల్ని, రేవంత్ రెడ్డిని అయితే ఎవడు కలవే లేదు పాపం, అదానీ అంబానీలు మెగా కృష్ణరెడ్డిలు తప్ప. మీకు ఈ దొంగలే కావాలా? ఇంకెంతకాలం మీకు ఈ గజ దొంగలు కావాలి, ఈ దోపిడీదారులు కావాలి, ఈ కుల కుటుంబ పార్టీలు కావాలి?
I am asking straight question to the Prime Minister Narendra Modi that చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ and others don't ask. Number 1, why are you not selling steel plant? Because Dr. K.A. Paul brought 5 orders from March 12th in Court 6, April 6th, September 25th, July 18th, and November 28th not to sell steel plant. That means Modi ji cannot sell steel plant to Adani or Mittal or Jindal. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ package stars cannot sell steel plant because Dr. K.A. Paul argued party in person for the last 4 years, and last year alone 5 court orders, stay orders I brought not to sell. These stupid idiot politicians, package stars, who are nothing but slaves of Modi and BJP, taking credit, and these useless idiots, some of the steel plant leaders, taking posing and taking pictures. Steel plant cannot be sold because K.A. Paul brought 5 Andhra Pradesh High Court written orders that they cannot sell. And thank God for the Honorable High Court of Andhra Pradesh. నిలబెట్టి అడగండి. సిగ్గులేని కాపులు చాలా మంది ఉన్నారు. చిరంజీవికి సిగ్గులేక కాంగ్రెస్ పార్టీకి ప్యాకేజ్ స్టార్ అయిపోయాడు పవన్ కళ్యాణ్. అప్పుడు మళ్ళా బయటకు వచ్చి ఇప్పుడు టీడీపీకి బీజేపీ అంటే పదవి కొరకు బీజేపీకి బానిసడు అయిపోయాడు. మళ్ళీ ఇంకా పవన్ కళ్యాణ్ పేరు ఎత్తిన వాళ్ళు సిగ్గులేని వాళ్ళు కొంతమంది ఉన్నారు. అరే రాష్ట్రాన్ని అమ్మేసిన వాళ్ళ పేరు మీరు ఎందుకు? డిప్యూటీ సీఎం తాలూకా అట సిగ్గులేని వాళ్ళు ఆ బోర్డు పెట్టుకుంటారు. సిగ్గున్న ప్రతి ఒక్కరు ఛీ పవన్ కళ్యాణ్ నీకు బుద్ధి ఉందా, సిగ్గుందా, కేఏ పాల్తో జాయిన్ అవు. పదవి కొరకు మాయావతి కాలు మీద పడ్డావు visakhapatnamలో. పదవి రాలేదని మోదీ కాలు మీద పడుతున్నావు. ఎస్ఎంఎస్లు పంపించి పవన్ కళ్యాణ్ అనండి రా అని మోదీ వచ్చినప్పుడు అడేం చేస్తాడు ఆ యూజ్లెస్ ఫెలో? యూస్ఫుల్ ఉన్నోళ్ళు ఎవరు? రాష్ట్రాన్ని కాపాడినోళ్ళు, అభివృద్ధి చేసినోళ్ళు, అప్పులు తీర్చినోళ్ళు, ఉద్యోగాలు తెచ్చినోళ్ళు, కంపెనీలు కట్టినోళ్ళు, స్టీల్ ప్లాంట్ని కాపాడినోళ్ళు, స్పెషల్ ప్రత్యేక హోదా తీసుకొచ్చినోళ్ళు.
మీ కొరకు నేను ఫైట్ చేస్తున్నాను. మీడియా మిత్రులు మీరు నాకు సంపూర్ణ మద్దతు ఇస్తున్నారు. ఓనర్స్ కూడా మద్దతు ఇచ్చేటట్టు ఆశిద్దాం. ఈ ప్రోగ్రామ్ని ఈ 10 నిమిషాలు లైవ్ ఇవ్వలేని దరిద్రులు ఎందుకు? ఒకడేమో 80 లక్షలు తీసుకుంటాడు ప్యాకేజ్ స్టార్ ఆ మేఘా కృష్ణారెడ్డి దగ్గర నుంచి. ఆ ఎన్టీవీ TV9 అయితే 30% సేలే అమ్మేశారు ఆ మెగా కృష్ణరెడ్డికి. రే మీ దరిద్ర బ్రతుకు బతికే కంటే అందరూ చెప్పలు పట్టుకొని అడుక్కునే రోజులు వస్తాయి. ఎందుకంటే మీ 100 కోట్ల ఛానల్ 10 కోట్లు అయిపోద్ది. నా మాట వింటే 100 కోట్లు 1000 కోట్లు అవుద్ది. ఇదే ప్రాపర్టీ నేను కోటి రూపాయలు కొన్నాను, ఇప్పుడు 200 కోట్లు. వాళ్ళేమో దోచుకుంటున్నారు, నేనేమో పంచుతున్నాను. 5 లక్షల కోట్లు దానం చేశాను. పాత స్టోరీలు వద్దు. ఈరోజు మనకి మోదీ వద్దు, చంద్రబాబు వద్దు, పవన్ కళ్యాణ్ వద్దు, పాలే ముద్దు అని టైటిల్స్ పెట్టుకోండి. Thank you very much.